ఇప్పుడు చూపిస్తున్న రెసిపీ చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. సో ఈరోజు చూపిస్తున్న ఈ రెసిపీ స్వీట్ కార్న్తో చేసిందండి, చాలా బాగుంది. సో ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ని ఇలా మనము అన్నీ ఒలిచేసుకొని పెట్టుకోవాలి. వీటిని మనము మిక్సీ జార్లోకి మార్చేసుకొని ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలండి. స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మనము ఒక బౌల్లోకి మార్చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులో కొంచెం పోపు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంకొంచెం రవ్వ కూడా వేయించుకుంటాము. సో దానికోసం అయితే ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులోకి మనకు కావాల్సిన పోపు గింజలు అన్నీ కూడా వేసేసుకోవచ్చండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని సన్నగా తరుక్కొని వేసుకుంటే సరిపోతుందండి. అలాగే క్యాప్సికమ్ కూడా కొంచెం ఒక చిన్న గుప్పెడు మీద వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వెజ్జెస్ యూస్ చేసి చేయటం వల్ల చాలా బాగుంటుంది రెసిపీ కూడా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఇలా మనము ఇవన్నీ వేసుకొని కొంచెం ఒక 0.5% వేయించుకుంటే చాలండి. మనం ఉడికించుకున్నప్పుడు మిగతావి ఉడికిపోతాయి అన్నమాట. సో అవి అలా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే ఆ వెజిటేబుల్స్కి సరిపడా కొంచెం సాల్ట్ వేస్తే చాలు. మళ్ళీ మనము పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కూరగాయలకి తగినంత సాల్ట్ వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు సూజీ రవ్వ కూడా వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్లో ఆయిలే వేసామండి. ఇక్కడ దీంట్లో కొంచెం గీ కూడా వేసుకుంటే taste అనేది బాగుంటుంది. అందుకే మధ్యలో కొంచెం నేను ఒక టేబుల్ స్పూన్ వరకు గీ కూడా యాడ్ చేశాను అనమాట. సో అది కూడా కలిసిపోయేలాగా అంతా కూడా మిక్స్ చేసేసుకొని లాస్ట్లో గుప్పెడంత కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా కూడా మిక్స్ చేసేసుకుంటే ఈ రవ్వ కూడా రెడీ అయిపోతుందండి. ఇది ఒక్క 5 మినిట్స్ చల్లగైన తర్వాత ఇందాక మనము స్వీట్ కార్న్ని మిక్సీ వేసేసి మార్చుకున్న గిన్నెలోకి ఇది కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెరుగు, అలాగే ఇంకొక కప్పు వరకు వాటర్ కూడా పడతాయండి. సో ఫస్ట్ పెరుగు వేసేసుకొని అంతా ఒకసారి నేను ఇలా మిక్స్ చేస్తున్నాను. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక కప్పు వరకు మీకు నచ్చితే పెరుగైనా వేసుకోవచ్చండి, బట్ నేనైతే ఒక కప్పు వాటర్ వేసాను అంతే. సో ఇలా వాటర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఇడ్లీ బ్యాటర్ మనం ఎలా అయితే ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకుంటామో అలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. సో అలాగే ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం బేకింగ్ సోడా, వంట సోడా యాడ్ చేశాను. అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక 15 మినిట్స్ పక్కన పెడితే సరిపోతుందండి. సో ఇలా తర్వాత మనము నేను ఇలా ఇడ్లీ ప్లేట్స్కి ముందుగానే గీ అప్లై చేసి పెట్టుకున్నాను. 15 మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇలా ఇడ్లీ ప్లేట్స్లలో పెట్టేసుకొని ఆవిరి మీద ఉడికించుకుంటే మన ఈ స్వీట్ కార్న్తో చేసుకున్న ఇడ్లీస్ రెడీగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయండి. అసలు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ కంటే కూడా ఇవి చాలా స్మూత్గా వచ్చాయి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయన్నమాట. సో ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం పిల్లలకి చేసి ఇవ్వచ్చండి, చాలా బాగున్నాయి. ఒకసారి ఇలా స్వీట్ కార్న్తో కూడా ఇడ్లీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు మీకు నచ్చిన చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది. సో నచ్చింది కదండి రెసిపీ.